తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల 15 వరకు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ వెల్లడించింది. ఈ రోజు రేపు తెలంగాణకు రెడ్ అలర్ట్ జారీ చేసింది. సంగారెడ్డి, వికారాబాద్, ఖమ్మం, ములుగు, జయశంకర్, భూపాలపల్లి, మేడ్చల్, మల్కాజ్గిరి, భద్రాద్రి కొత్తగూడెం, సూర్యాపేట జిల్లాలకు వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ జారీ చేసింది. జీహెచ్ఎంసీ పరిధిలోని వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ ప్రకటించింది. ఆదిలాబాద్, కొమరం భీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, రంగారెడ్డి, నల్గొండ, కామారెడ్డి, సిద్దిపేట, జనగాం, మహబూబాబాద్, హన్మకొండ, వరంగల్ జిల్లాలకు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని, మిగిలిన కొన్ని జిల్లాల్లో మోస్తారు వర్షాలు కురుస్తాయని అంటున్న వాతావరణ శాఖ అధికారి నాగరత్నంతో మా ప్రతినిధి Saidulu face to face.
Telangana రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ప్రస్తుతం మనతో మాట్లాడేందుకు వాతావరణ శాఖ అధికారి నాగరత్నం గారు ఉన్నారు. మేడం చెప్పండి, ఈ యొక్క భారీ వర్షాలు ముఖ్యంగా ఏ ఏ జిల్లాలకు రెడ్ అలర్ట్, ఏ ఏ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్, మోస్తారు వర్షాలు ఎక్కడెక్కడ కురుస్తున్నాయి, వర్షాలు ఇంత పెద్ద మొత్తంలో కురవడానికి గల కారణం ఏంటి?
ప్రస్తుతం మనకి వాతావరణ పరంగా ఈ కారణాలు చూసుకున్నట్లయితే ఒక అల్పపీడనం ఒకటి సాయంత్రానికి ఉత్తర కోస్టల్ ఆంధ్రప్రదేశ్ తీరాల వెంబడిగా పశ్చిమ మధ్య బంగాళాఖాతం వద్ద ఏర్పడే అవకాశం ఉంది. ఆ పిదప 2 రోజుల్లో మరింత తీవ్రత చెంది వెల్ మార్కెడ్గా కూడా అయ్యే అవకాశం ఉంది. అయితే ఒక ఉపరితల ఆవరణం ప్రస్తుతానికి బే ఆఫ్ బెంగాల్లోని, ఇంకొకటి మనకు ఈ అరేబియా సముద్రంలో ఉండటం వల్ల ఈస్ట్ వెస్ట్ ట్రఫ్ ఒకటి మనకి తెలంగాణ మీదుగా ప్రస్తుతం కొనసాగుతుంది. సో వీటి యొక్క వాతావరణ పరిస్థితుల ప్రకారంగా తెలంగాణ రాష్ట్రంలో ఎక్కువగా కన్వర్జెన్స్ అయ్యే ఛాన్సెస్ ఉన్నందున తెలంగాణ రాష్ట్రం అంతటా కూడా అప్రమత్తత 2 రోజులు కూడా అప్రమత్తత తెలియజేయటం జరిగింది. సో ఎక్కువగా కూడా సెంట్రల్ జిల్లాలు, వెస్టర్న్, ఈస్టర్న్ డిస్ట్రిక్ట్స్ ఎక్కువగా ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంది. సెకండరీ ఇంపాక్ట్స్ మనకి నార్త్ ఈస్టర్న్, నార్త్ డిస్ట్రిక్ట్స్లోనే ఉండే అవకాశం ఉంది. మిగతా జిల్లాల్లో మనకి మోడరేట్ టు హెవీ రెయిన్స్ వచ్చే అవకాశం ఉంది. ఎక్కువగా ఈ పిక్చర్ చూసుకుంటే మనకు వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, మేడ్చల్, అలాగే యాదాద్రి, సూర్యాపేట్, ఖమ్మం, భద్రాద్రి, ములుగు, జయశంకర్ భూపాలపల్లిలో భారీ, అతి భారీ ఒక్కొక్కప్పుడు 20 సెంటీమీటర్స్ పైన కూడా ఉండొచ్చు అని ఎస్టిమేట్ వేయటం జరిగింది మోడల్స్ ప్రకారంగా. అట్లాగే చూసుకుంటే దీని నజ్దీక్లో ఉన్నటువంటి జిల్లాలు అయితే ఉన్నాయో మనకి హైదరాబాద్ కానీ, రంగారెడ్డి, నల్గొండ, మహబూబాబాద్, వరంగల్, హన్మకొండ, జనగాం, సిద్దిపేట, కామారెడ్డిలో భారీ, అతి భారీ వర్ష సూచనలు జారీ చేశాము. అట్లాగే వెస్ట్ నార్త్ డిస్ట్రిక్ట్స్లో కూడా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో కూడా భారీ, అతి భారీ వర్షం వచ్చే అవకాశం ఉంది. మిగతా జిల్లాల్లో కూడా మోస్తారు వర్షం అయితే కురిసే అవకాశం ఉంది. అక్కడ కూడా ఒక్కొక్కప్పుడు 7 సెంటీమీటర్స్ అబవ్ కూడా ఛాన్సెస్ కనిపిస్తున్నాయి.
హైదరాబాద్ పరిధిలో ఈరోజు రేపు, ఈరోజు ముఖ్యంగా ఏ విధంగా వాతావరణం ఉండే అవకాశం కనిపిస్తుంది?
ఈరోజు చూసుకుంటే గ్రేటర్ హైదరాబాద్లో మనకు ఎక్కువగా కూడా భారీ అతి భారీ వర్షం వచ్చే అవకాశం ఉంది. వాటితో పాటుగా ఒక్కొక్కసారి 20 సెంటీమీటర్స్ అబోవ్ కూడా 1 or 2 places వచ్చే ఛాన్సెస్ నార్త్ జిహెచ్ఎంసీ ఏరియాలోని సంగారెడ్డి ప్రాంతంలో కనిపిస్తుంది.
సో ఇప్పుడు రెడ్ అలర్ట్ ప్రకటించినటువంటి జిల్లాలు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని జిల్లాలు ప్రకటన చేశారు కదా, ఆ జిల్లాలకు మీరు ఏ విధమైన సమాచారం ఇచ్చారు? ఎందుకంటే దాదాపు 20 సెంటీమీటర్ల పైగానే వర్షపాతం నమోదవుతుంది అంటున్నారు కాబట్టి సో ఏ విధంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది ఆ జిల్లాలో?
ఆ జిల్లాలో ఆల్రెడీ మనకు ఎప్పటికప్పుడు కూడా మనకి ఏదైతే ఉన్నారో state government, government of India, bridge authorities, state disaster management అథారిటీస్కి, అట్లాగే చూసుకుంటే జిహెచ్ఎంసీలో ఉన్నటువంటి వేరియస్ అథారిటీస్, జిహెచ్ఎంసీ కమిషనర్ అవ్వచ్చు, హైడ్రా అవ్వచ్చు, ఇక మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్, ఇంకా వేరే panchayat level authorities, electricity department, medical health అందరికీ కూడా ఇన్ఫర్మేషన్ అప్పుడే జారీ చేయటం జరిగింది. రానున్న 2-3 రోజులు అప్రమత్తతగా ఉండాల్సిందని కూడా ఇన్ఫర్మేషన్ వాళ్ళకి వెళ్ళింది.
హైదరాబాద్ పరిధిలో రెడ్ అలర్ట్తో పాటుగా అంటే ఇంకేమన్నా భారీ వర్షాలు ఏరే జిల్లాల్లో అంటే నమోదయ్యే అవకాశం ఉందా? అంటే రంగారెడ్డి చుట్టుపక్కల ప్రాంతాలలో?
రంగారెడ్డి చుట్టు ప్రాంతాల దిగువ భాగంలో చూసుకుంటే సౌత్లో తక్కువగా ఉంటుంది compare to eastern and western districts. So ఎక్కువగా కూడా మనకి ఫ్లో అనేది ఈ ప్రాంతంలోకి వస్తుంది. సో ఎక్కువగా కూడా మనకి నార్త్ ఈస్ట్ సెక్టర్, ఖమ్మం, సూర్యాపేట ఈ ప్రాంతాల్లో ఎక్కువగా ఉంటుంది.
ఓకే, రేపు మేడం ఇప్పుడు మీరు ప్రకటన చేసినటువంటి రెడ్ అలర్ట్ జిల్లాలో తెలంగాణలో రేపు ఏమన్నా కొన్ని జిల్లాల్లో మినహాయింపు ఉండే అవకాశం ఉందా?
రేపు మనకి కొంచెము ఈ విండ్ ప్యాటర్న్ అది వెస్ట్ వర్డ్లో ఎక్కువ కాన్సన్ట్రేట్ అయి ఉంటుంది. వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి, అట్లాగే నిజామాబాద్ వరకు ఎక్కువగా ఉంటుంది. మిగతా జిల్లాల్లో కూడా మోడరేట్ టు హెవీ రెయిన్స్ అంటే ఎక్కువగా కూడా 7 సెంటీమీటర్స్ వరకు ఛాన్స్ ఉంటుంది. ఎక్కడైనా 1 or 2 ప్లేసెస్లో 7 అబోవ్ కూడా ఉండే ఛాన్స్ ఉంది. ఈస్టర్న్ డిస్ట్రిక్ట్స్లో కూడా 7 to 12 centimetre Jayashankar, Bhupalpally, Mulugu, Mahabubabad, Suryapet ఈ ప్రాంతాలకు కూడా జారీ చేయడం జరిగింది.
నార్మల్ వర్షపాతం నమోదైనప్పుడే గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి. అలాంటిది ఈ రోజు రెడ్ అలర్ట్ అంటున్నారు కాబట్టి సో హైడ్రాతో ఎటువంటి సమన్వయం అంటే మీరు ఎటువంటి సమాచారం ఇస్తున్నారు, వాళ్ళు కూడా ఏ విధంగా ఉంటే బాగుంటుంది అనేది సూచన.
ఆల్రెడీ మనం వాళ్ళతోటి ఆల్రెడీ మెయిల్స్ ద్వారా కానీ, ఈ ఫోన్స్ ద్వారా కానీ, వాట్సాప్ మెసేజ్ ద్వారా ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు కూడా అందుతుంది వాళ్ళకి. మార్నింగ్ కూడా మనం టీజీటీఐ CCC వాళ్ళకి, పోలీస్ విభాగానికి, అట్లాగే మనకి హైడ్రా కానీ, జిహెచ్ఎంసీ కమిషనర్ కానీ, ఇక వేరే డిపార్ట్మెంట్స్ ఎవరైతే కాంటాక్ట్లో ఉన్నారో ఎస్డిఎంఏ కూడా, మెయిన్లీ స్పెషల్ చీఫ్ సెక్రటరీ గారికి అందరికీ కూడా మనం పేరు పేరున కూడా చెప్పడం జరిగింది. మెయిల్స్ ద్వారా కానీ, వాట్సాప్ల ద్వారా కానీ, అన్ని ద్వారాలు కూడా ఇన్ఫర్మేషన్ వాళ్ళకి అందజేస్తున్నారు. వాళ్ళు కలెక్టర్స్కి, డిస్ట్రిక్ట్ అథారిటీస్కి, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్కి అందరికీ కూడా సమన్వయంతో అది ప్రాపగేషన్ జరుగుతుంది.
గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో కూడా ఈరోజు రెడ్ అలర్ట్ ఉంటుందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారి నాగరత్నం చెప్తున్నారు. అందుకని ఎప్పటికప్పుడు మేము కొన్ని సమస్యలతోటి సమన్వయం చేసుకుంటున్నాము, దాని సమాచారం కూడా ఇస్తున్నామని చెప్పేసి కూడా చెప్తున్నారు. హైడ్రా ముఖ్యంగా గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఉన్నటువంటి హైడ్రా ఎప్పటికప్పుడు సమాచారం ఇస్తున్నాం. ఎందుకంటే గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో రెడ్ అలర్ట్ ఉంది కాబట్టి ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి కూడా సూచన చేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ వెంకట్తో సైదులు, rajnews, హైదరాబాద్.